Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాళ వీడియోలో ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. చాలామంది రైతులైతే ఇప్పుడిప్పుడు అని ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఈ డబ్బులు అనేది ఎప్పుడు వేస్తున్నారు ఏంటి అనేసి, అలాగే ఎలిజిబుల్ లిస్టు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేసి కూడా నేను మీకు స్టెప్ బై స్టెప్ అనేది ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వేయడానికి సిద్ధంగానే ఉంది. కానీ ఈ పీఎం కిసాన్ అనేది ఎప్పుడు వేస్తారో అదే డేట్కి మేము కూడా డబ్బులు వేస్తామని మనకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రెండు పథకాలకు సంబంధించి మనకు ఆగస్టు మొదటి వారంలో విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది మీరు కనుక లబ్ధి పొందాలి అంటే మీరు మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎలిజిబుల్ లిస్టులో పేరు ఉందా లేదనేసి కూడా చెక్ చేసుకోవచ్చు మీ ఆధార్ నెంబర్ ద్వారా. అంటే పిఎం కిసాన్ వేరు, అలాగే అన్నదాత సుఖీభవకు వేరు. ఆ రెండు వెబ్సైట్లకు మీరు వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.